శివుడు తన భక్తుల్లో ఎవ్వరినీ నిరుత్సాహపరచనప్పటికీ జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం 4 రాసులు ఆయనకు ఇష్టమైనవి. ఈ సంవత్సరం ఈ రాసుల వారు శివుని ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. పరమశివుడు విలక్షణమైన దైవం. ఆయన భక్త సులభుడు, కోరిందే తడవుగా వరాలను ప్రసాదించే దైవం. అందుకే ఆయన్ను భోళాశంకరుడు అన్నారు. ఆడంబరాలకు ఆయన దూరం. ఓ చెంబుడు జలంతో అభిషేకం చేసి మారేడు పత్రాలతో పూజ చేస్తే పరవశించిపోతాడు. నిరాడంబరుడైన మహాశివుని తత్వం మాత్రం మహాద్భుతం. బ్రహ్మదేవుని లలాటం నుంచి జన్మించిన శివుడు లయకారకుడు. పరమేశ్వరుడు భోళాశంకరుడు. శరణంటూ వచ్చిన వారిని అనుగ్రహించి అభయమిచ్చి కష్టాలను తీర్చే మహాదేవుడు. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి ధ్యానిస్తే తన అనుగ్రహాన్ని అందించి ఎల్లవేళలా భక్తులకు అండగా ఉంటాడు. శివపూజకు పెద్దగా ఆర్భాటాలు అవసరం లేదు. ఆయన భోళాశంకరుడని చెప్పుకున్నాం కదా. ఇంతకీ మహాశివుని అనుగ్రహాన్ని పొందబోయే ఆ రాసులను చూద్దాం. మకర రాశి. శనిదేవుడు మకర రాశికి అధిపతి. శివునికి అత్యంత ఇష్టమైన భక్తుల్లో శనిదేవుడు ఒకరు. అందువల్ల మకర రాశి వారికి శనిదేవుడు అలాగే మహాదేవుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ రాశివారు శివుణ్ణి పూజించేందుకు బిల్వపత్రం, గంగాజలం, ఆవుపాలు మొదలైన వాటిని ఉపయోగించాలి. ఈ రాశివారికి ఏ కష్టమూ కూడా దరిచేరనీయడు మహాశివుడు. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశివారికి కుజుడు కూడా అధిపతి గ్రహం. ఈ శివరాత్రికి ఈ రాశివారు పరమశివుని విశేషమైన అనుగ్రహాన్ని పొందుతారు. సోమవారం ఆలయాల్లో శివునికి అభిషేకం చేయండి. ఇలా చేసినట్లయితే ఉద్యోగ వ్యాపారాల్లో విజయం సాధించడంలో సహాయపడుతుంది. మీరు ఆర్థికంగా బలపడతారు. మీ కుటుంబానికి మద్దతు లభిస్తుంది. మీరు ఊహించని ధనలాభం పొందుతారు. తరువాత మేషరాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడైనందున శివుడు ఈ రాశి వ్యక్తులకు ప్రత్యేక దీవెనలు అందిస్తాడు. అంగారక గ్రహాన్ని శివునిలో భాగంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అంధకాసురుడనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు శివుని చెమట చుక్క నేలను తాకుతుంది. అప్పుడే అంగారకుడు ఉద్భవించాడట. అందువల్ల ఈ రాశివారు పరమశివుని చల్లని కృపకు పాత్రులవుతారు. వీరికి అన్నింటా విజయం లభిస్తుంది. అటు తర్వాత కుంభరాశి. ఈ రాశికి కూడా శనిదేవుడే అధిపతి. ఈ రాశివారు కూడా శివుడు అలాగే శనిదేవుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు. వీరు వృత్తిపరంగా విజయం కూడా సాధిస్తారు. సంపదతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ రాశివారు ఏ పనిని తలపెట్టినా దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. వారి లక్ష్యాన్ని సాధిస్తారు.
తపస్సు, యోగా, ధ్యానం వంటి అభ్యాసాలతో క్రమంగా ముక్తి పొందేందుకు శివుని ఆశీర్వాదాలు పొందుతారు. ఈరోజు ఉత్తర ధ్రువంలోని గ్రహస్థానాలంతా బలమైనవిగా ఉత్ప్రేరకాల చర్యతో ఒక వ్యక్తి ఎక్కువ సులభంగా లేదా ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడానికి సహాయంగా ఉంటాయి. మహామృత్యుంజయ మంత్రం వంటి శక్తివంతమైన పురాతన సంస్కృత మంత్రాల యొక్క ప్రయోజనాలు ఈ శివరాత్రి నాడు గొప్పగా పెరుగుతాయి. మహాశివరాత్రి శివ శక్తి యొక్క వివాహ సంబంధానికి కారణమైనది. పురాణాల ప్రకారం శివరాత్రి శివుని యొక్క ఇష్టమైన రోజుగా సూచిస్తోంది. అలాగే మహాశివరాత్రి నాడు జాగరణ జరుపుకుని శివస్తోత్రాలు చెప్పుకుని పూజలు చేసుకుంటారు భక్తులు. అలా మొదలైన మహాశివరాత్రి పండుగ సృష్టి అంతా వ్యాపించింది. మహాశివరాత్రి వృత్తాంతం శివపురాణంలోని విద్యేశ్వర సంహితలో చెప్పబడింది. గంగా యమున సంగమ స్థానమైన ప్రయాగలో ఋషులు సత్రయాగం చేస్తున్న సమయంలో రోమర్షణ మహర్షి అని పేరుగాంచిన సూత మహర్షి అక్కడికొస్తారు. అలా వచ్చిన సూత మహర్షికి ఋషులు నమస్కరించి సర్వోత్తమమైన ఇతిహాస వృత్తాంతాన్ని చెప్పమని కోరగా అతడు తన గురువైన వేదవ్యాసుడు తనకు చెప్పిన గాథను వివరించడం ప్రారంభిస్తాడు. ఒకసారి పరాశర కుమారుడైన వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరాన ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆ సమయంలో సూర్యుని వలె ప్రకాశించే విమానంలో సనత్కుమారుడు వెళుతూ ఉంటాడు. అది గమనించిన వ్యాసుడు బ్రహ్మకుమారుడైన సనత్కుమారునకు నమస్కరించి ముక్తిని ప్రసాదించే గాథను చెప్పమంటాడు. అప్పుడు మందర పర్వతం మీద బ్రహ్మకుమారుడైన సనత్కుమారుడు తనకు నందికేశ్వరునికి మధ్య జరిగిన సంవాదాన్ని వ్యాసునికి చెప్పగా వ్యాసుడు సూతునికి చెప్పిన వృత్తాంతాన్ని సత్రయాగంలో ఋషులకు చెప్తాడు. సనత్కుమారుడు నందికేశ్వరుణ్ణి శివుని సాకారమైన మూర్తిగా, నిరాకారుడైన లింగంగా పూజించడానికి సంబంధించిన వృత్తాంతాన్ని చెప్పమంటాడు. దానికి సమాధానంగా నందికేశ్వరుడు ఈ వృత్తాంతాన్ని చెబుతాడు.